చేస్తోంది. సుమారు లక్ష మందికి పైగా భారతీయులకు అమెరికా బహిష్కరణ వేటు ముప్పు పొంచి ఉన్నట్లు విశ్లేషకులు.
ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు విషయం ఏంటంటే, ఇది కొంచెం బాధాకరమైన విషయము. అమెరికాలో ఉన్నటువంటి మన భారతీయులకు కొంచెము దాదాపు లక్ష మంది యువకులకు, యువతీ యువకులకు సమస్య వచ్చి పడింది. ఇప్పుడు బహిష్కరణకు గురి అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే వీళ్ళెవరు, అసలు వీళ్ళు ఎలా వచ్చారు అమెరికాకు అనే విషయం మీకు తెలియాలంటే నా వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇందులో చాలామంది ఇక్కడి నుంచి రకరకాల వీసాలతో అమెరికాకు వెళ్తుంటారు. దాంట్లో చెప్పుకోవాలంటే ఎల్ వన్ వీసా అని కంపెనీ తరఫున వెళ్తుంటారు. కంపెనీలలో పనిచేసే సాఫ్ట్వేర్ ఇంజనీర్లను కంపెనీ తరఫున వాళ్ళకు వీసాలు ఇచ్చి యుఎస్కు పంపిస్తుంది. వాళ్ళ కంపెనీ తరఫున అక్కడ యుఎస్లో పనిచేస్తుంటారు వాళ్ళు. అలా వెళ్ళే వాళ్ళు హెచ్ వన్ బీలో కూడా పంపిస్తుంటారు, హెచ్ వన్ బీలో కూడా వెళ్తుంటారు. అలా వెళ్ళిన వాళ్ళు వాళ్ళ పిల్లలని యుఎస్కు తీసుకెళ్తారు వాళ్ళతో పాటు. వాళ్ళ పిల్లలకు డిపెండెన్స్ వీసాలు ఇష్యూ చేస్తుంది అమెరికన్ గవర్నమెంట్. ఇప్పుడు సమస్య ఎక్కడ వచ్చి పడింది అంటే, వాళ్ళు కొందరు పిల్లలు అయితే మామూలుగా ఒక ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా అమెరికాకు వెళ్తుంటారు వాళ్ళ తల్లిదండ్రులతో పాటు. అక్కడే చదువులు కూడా అక్కడే చదువుకుంటుంటారు. వాళ్ళకు స్కాలర్షిప్ ఫెసిలిటీస్ కూడా వస్తుంటాయి. అయితే ఒకప్పుడు ఏమయ్యేదంటే రెండు వేల ఐదుకు ముందు గ్రీన్ కార్డులు, సిటిజన్షిప్లు తొందరగా వచ్చేది వాళ్ళకు. కానీ ఇప్పుడు గ్రీన్ కార్డు రావడానికి ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు, ఎప్పుడో ఫైల్ చేసిన వాళ్ళకు కూడా ఇప్పుడు రావడం లేదు. దాదాపుగా రెండు వేల తొమ్మిది, రెండు వేల పదిలో ఫైల్ చేసిన వాళ్ళకు కూడా ఇప్పుడు గ్రీన్ కార్డులు ఇంకా రావడం లేదు. సో వాళ్ళకు ఏమవుతుంది అంటే రెండు వేల తొమ్మిది, రెండు వేల పదిలో ఫైల్ చేసిన వాళ్ళకు ఇప్పుడు వాళ్ళ పిల్లలు మేజర్లు అయిపోతుంటారు. పద్దెనిమిది సంవత్సరాలు వస్తే మేజర్ కిందికి వస్తుంది యూఎస్ఏలో. మేజర్ ఒకసారి మేజర్ అయిన తర్వాత డిపెండెన్స్ వీసాలు పనిచేయవు అక్కడ. అయితే ఇంతకుముందు కూడా ఈ సమస్య ఉంది. ఇంతకుముందు లేదా అంటే ఇంతకుముందు కూడా ఈ సమస్య ఉంది. కానీ బైడెన్ గవర్నమెంటు కొంచెం రిలాక్సేషన్స్ చేసింది వాళ్ళకు. కానీ ఇప్పుడు ట్రంప్ గవర్నమెంటు, ట్రంప్ ఏమో పూర్తిగా మేక్ అమెరికా అంటున్నాడు. అంటే పూర్తిగా ఇటువంటి వాళ్ళను, అంటే ఎవరైతే పత్రాలతో, వీసాలతో కరెక్ట్గా పత్రాలతో లేరో అమెరికాలో వాళ్ళందరినీ బయటికి పంపించేస్తా అనేటువంటి దృఢ సంకల్పంతో ఉన్నాడు. కాబట్టి ఎవరైతే ఇప్పుడు వాళ్ళకు ఎయిటీన్ ఇయర్స్ క్రాస్ అయ్యి వాళ్ళ ఫాదర్ పేరెంట్స్కు కానీ గ్రీన్ కార్డ్స్ రాకపోతే వాళ్ళకు ఖచ్చితంగా కొంచెము కష్టాలు వచ్చే సమస్య ఉంది. ఇది మరి దీన్ని ఎలా పరిష్కరించుకుంటారో తెలియదు. కొన్ని కోర్టులలో కూడా వేయచ్చు అంటున్నారు. కొందరు వీడియోలు, కొన్ని ఇమిగ్రేషన్ లాయర్స్ వీడియోలు కూడా చూశాను నేను. కాకపోతే దానిలో వస్తే వాళ్ళకు ఒక సంవత్సరం, రెండు సంవత్సరాల వరకు కొంచెం ఎగ్జామ్షన్ రావచ్చు. ఈలోగా అయినా సరే వాళ్ళకు కానీ వాళ్ళ పేరెంట్స్కి కానీ వాళ్ళ పేరెంట్స్ ముఖ్యంగా వాళ్ళ పేరెంట్స్కు ఖచ్చితంగా అక్కడ గ్రీన్ కార్డ్ అనేది వస్తే కొంచెం వాళ్ళకు వెసులుబాటు వస్తుంది. లేక మా లేకపోతే మాత్రం ఇందులో లక్ష మంది కాకుండా ఎంతో కొంతమందికి మాత్రం ఖచ్చితంగా ఇది కష్టకాలమే. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే అక్కడ పరిస్థితులు పూర్తిగా విభిన్నంగా ఉంటాయి. అక్కడ పెరిగిన పిల్లలకు ముఖ్యంగా మన దేశ పరిస్థితులు, మన దేశ సంస్కృతి, మన దేశ యాక్సెంటు, అసలు అమెరికన్ యాక్సెంట్ పిల్లలకు మన దేశ యాక్సెంట్ అసలు అర్థం కాదు. ఇంగ్లీష్ అయినా సరే వాళ్ళ యాక్సెంట్ క్వైట్ డిఫరెంట్గా ఉంటుంది, చాలా వేరే విధంగా ఉంటుంది. వాళ్ళ ప్రొనౌన్సియేషను చాలా తేడాగా ఉంటుంది. సో వాళ్ళు వచ్చి మన దేశంలో బ్రతకడం అనేది చాలా కష్టమైన పని. వాళ్ళు పెరిగిన పద్ధతులు కూడా చాలా వేరేగా ఉంటాయి. అంటే వాళ్ళు మనం పిల్లల్ని కొడతాము, తిడతాము, మన అదుపులో ఉంచుకోవాలని చూస్తాము. కానీ అమెరికాలో అలా ఉండదు. నాలుగు సంవ మూడు సంవత్సరాల పిల్లల్ని ఫస్ట్ ప్రైమరీ దాంట్లో పోగానే, డే కేర్లోకి పోగానే వాళ్ళకి ఏం నేర్పుతారంటే మిమ్మల్ని టీచర్లు కొట్టినా, తల్లిదండ్రులు కొట్టినా, తిట్టినా పోలీసు వాళ్ళకు కాల్ చేయమని నేర్పిస్తారు. సో అలా పెరుగుతారు వాళ్ళు. వాళ్ళకు ఒక భయం అనేది ఉండదు, భయం లేకుండా పెరుగుతారు. వాళ్ళకు ఫ్రీగా స్వేచ్ఛగా మాట్లాడతారు, స్వేచ్ఛగా తిరుగుతారు, స్వేచ్ఛగా డ్రెస్సులు వేసుకుంటారు. డ్రెస్ కోడ్ ఇండియాలో లాగా మామూలు డ్రెస్సులు వేసుకోరు వాళ్ళు. షార్ట్స్, వాళ్ళు ఇష్టమైన డ్రెస్సులు వేసుకుంటుంటారు. వాళ్ళు ఇండియాలో వచ్చి బతకడం అనేది కొంచెం చాలా కష్టమైన పనే. మరి ఇది సమస్యకు పరిష్కారము మన దేశం తరపున కూడా మన ప్రైమ్ మినిస్టర్ చొరవ తీసుకొని, మరి మన వెళ్ళేప్పుడు ఎన్నో విషయాలు మాట్లాడారని చెప్తున్నారు, కానీ ఏం మాట్లాడారో మనకు తెలియదు. ఇంతవరకు వీరి విషయాల గురించి మాత్రం వాళ్ళు ఏది మన గవర్నమెంట్ ఏది దీని గురించి తెలియజేయలేదు. మరి ఆ గవర్నమెంట్ కొంచెం మాట్లాడి ట్రంప్తో, మోదీతో ట్రంప్కు రిలేషన్ బాగున్న ఈ కాలంలో మోదీ ట్రంప్తో మాట్లాడి ఈ సమస్యకు కొంచెం పరిష్కారం కనుక్కుంటే దాదాపు లక్ష మంది మన యువతి యువకులు మంచి వయసులో మా వాళ్ళకు మా మంచి భవిష్యత్తు వచ్చే సమయంలో ఇది జరుగుతుంది కాబట్టి వాళ్ళు చాలా అవస్థలు పడాల్సి వస్తుంది. వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దిన వాళ్ళు అవుతుంది మన గవర్నమెంటు. మోదీ లాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ విషయంలో మన గవర్నమెంటు, ఇండియన్ గవర్నమెంట్ చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.